Maruti Celerio ZXi top end vehicle, automatic top end vehicle అండి. 2016 మ్యానుఫ్యాక్చరింగ్, 2017లో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి 66,000 మాత్రమే తిరిగింది. టోటల్ షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్కి. నెక్స్ట్ వెహికల్ యొక్క ధర వచ్చేసి 3,80,000 చెప్తున్నారు. 3,80,000 చెప్తున్నారు. దీనిలో కూడా కొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వెహికల్ ఫైనాన్స్ కూడా 80% ఈజీగా వస్తుంది. సిబిల్ మంచిగుంటే 90% కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ చూసుకోవచ్చు. మారుతి WagonR ZXi top end vehicle. వెహికల్కి వచ్చేసి మనకు టూ ఎయిర్ బ్యాగ్స్ కూడా రావడం జరుగుతుంది. వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2019 మోడల్, 20లో రిజిస్ట్రేషన్ అయింది. 2019 20 రిజిస్ట్రేషన్. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి 53,000 మాత్రమే డ్రైవర్, 53,000 మాత్రమే డ్రైవర్, సింగిల్ ఓనర్ అంటే వెహికల్ కండిషన్ నెంబర్ 1 ఉంది. నెక్స్ట్ వెహికల్ యొక్క ధర వచ్చేసి 4,85,000 చెప్తున్నారు. 4,85,000 చెప్తున్నారు. దీనిలో కూడా కొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. వెహికల్ అయితే చాలా బాగుంది. వెహికల్ ఫైనాన్స్ కూడా 80 కాదు, 90 ప్లస్ కూడా రావచ్చు ఫైనాన్స్. మీ సిబిల్ మంచిగుంటే 100% కూడా వస్తుంది మీకు. నెక్స్ట్ వెహికల్ తీసుకోవచ్చు. మారుతి వ్యాగనార్ LXi 2011 model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 82,000 మాత్రమే డ్రైవర్ ఉంది. నెక్స్ట్ వెహికల్ యొక్క కాస్ట్ వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది 2,10,000 చెప్తున్నారు. కానీ రేపు సండే ఆఫర్లో మీకు 195కి వచ్చేస్తుంది. 190 కూడా మాట్లాడిస్తా. నెక్స్ట్ వెహికల్ తీసుకోవచ్చు. టాటా Tiago XZ top end vehicle, diesel version vehicle, 2016 model. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి మనకి 1,20,000 తిరిగింది. టోటల్ షోరూమ్ ట్రాక్ ఉందని చెప్తున్నారు. నెక్స్ట్ వెహికల్ యొక్క ధర వచ్చేసి 4,20,000 చెప్తున్నారు. 4,20,000 చెప్తున్నారు. దీనిలో కూడా కొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. వెహికల్ ఫైనాన్స్ కూడా 80% ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ తీసుకోవచ్చు. రెనాల్ట్ క్విడ్ RXT 2021 manufacturing, 2022లో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి 58,000 మాత్రమే డ్రైవర్, 58,000 మాత్రమే డ్రైవర్ ఉంది. వెహికల్ యొక్క ధర వచ్చేసి 3,95,000 చెప్తున్నారు. 3,95,000 చెప్తున్నారు. దీనిలో కూడా కొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వెహికల్ ఫైనాన్స్ కూడా మంచిగా వస్తుంది. ఫైనాన్స్ 80 ప్లస్ వస్తుంది ఫైనాన్స్. నెక్స్ట్ వెహికల్ వచ్చి రెనాల్ట్ క్విడ్ RXT 2016 model petrol version vehicle అండి. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి 58,000 మాత్రమే డ్రైవర్, 58,000 మాత్రమే డ్రైవర్ ఉంది. వెహికల్ యొక్క ధర వచ్చేసి 2,20,000 చెప్తున్నారు. 2,20,000 చెప్తున్నారు. దీనిలో కూడా కొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ చూసుకోవచ్చు. మారుతి రిట్జ్ VXI 2012 model petrol version vehicle అండి. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి 73,000 మాత్రమే తిరిగింది. Single owner, total showroom track ఉంది వెహికల్కి. నెక్స్ట్ వెహికల్ యొక్క ధర వచ్చేసి 2,65,000, 2,65,000 చెప్తున్నారు. దీనిలో కూడా కొంచెం బార్గెన్ చేస్తున్నారు. వెహికల్ కండిషన్ అయితే మంచి కండిషన్ ఉంది. ఇంటీరియర్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. డైరెక్ట్ అని ఓనర్తో మాట్లాడిస్తా, రేట్ కూడా తగ్గించే ప్రయత్నం కూడా చేస్తాం ఇంకా. నెక్స్ట్ వెహికల్ తీసుకోవచ్చు. మారుతి స్విఫ్ట్ VDI 2016 diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 85,000 మాత్రమే తిరిగింది. 85,000 driven. Next vehicle యొక్క ధర వచ్చేసి 4,95,000 చెప్తున్నారు. 4,95,000 చెప్తున్నారు. దీనిలో కూడా ఇంకొంచెం బార్గెన్ చేస్తా అన్నారు. డైరెక్ట్ రండి, ఓనర్తో మాట్లాడి తగ్గించే ప్రయత్నం కూడా చేస్తా. ఈ వెహికల్ ఫైనాన్స్ కూడా 80 ప్లస్ వస్తాయి ఫైనాన్స్ మీకు.